క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. నాలుగు ఐదు వచనాల్లో అతి పరిశుద్ధమైన దాని విషయంలో ప్రత్యక్షపు గుడారమునందు కహాతీయులు చేయవలసిన సేవ ఏదనగా, దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి అడ్డు తెరను దించి దానితో సాక్ష్యపు మందసమును కప్పి దాని మీద సముద్రవత్సల చర్మమైన చర్మమయమైన కప్పును వేసి దాని మీద అంతయు నీలవర్ణము గల బట్టను పరిచి దాని మోతకర్రలను దూర్చవలెను. సన్నిధి బల్ల మీద నీలి బట్టను పరిచి దాని మీద గిన్నెలను, ధూపార్తులను, పాత్రలను, తర్పణ పాత్రను ఉంచవలెను. నిత్యముగా ఉంచవలసిన రొట్టెలను దాని మీద ఉండవలెను. అప్పుడు వారి మీ వాటి మీద ఎర్ర బట్ట పరిచి దాని మీద సముద్ర వచ్చల చర్మం కప్పువేసి దాని మోతకర్రలు దూర్చవలెను. అతి పరిశుద్ధమైన వెజల్స్ అన్నీ, ఉపకరణములన్నీ. రెండు విషయాలు ఇక్కడ మనం గమనించాలి. అతి పరిశుద్ధమైనటువంటి ఈ యొక్క వస్తు సముదాయం అంతటినీ మోయవలసినటువంటి, సేవ జరిగించవలసినటువంటి భారము కహాతీయులకు ఇవ్వబడుతుంది. అయితే అహరోను అహరోను పిల్లలు మాత్రమే వీటిని సిద్ధపరచాలి, వీటిని భద్రపరచాలి. అంటే మనము ఒక గృహాన్ని మారుస్తున్నప్పుడు సామాగ్రి అంతా కూడా ఎలాగ మనము ప్యాక్ చేస్తామో, ఈ ప్రత్యక్ష గుడారం వాడుతూ వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు అహరోను అహరోను పిల్లలంతా దాన్ని భద్రపరుస్తారు. అతి పరిశుద్ధమైనటువంటి వీటిని వారు తాకకూడదు. ఎందుకంటే ప్రభు చాలా స్పష్టంగా హెచ్చరిక చేస్తున్నాడు. పదహైదవ వచనంలో మీరు గమనించండి, దండు ప్రయాణమైనప్పుడు అహరోను అతని కుమారులు పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలం యొక్క ఉపకరణములన్నింటినీ కప్పుట ముగించిన తర్వాత కహాతీయులు దాన్ని మోయ రావలెను. అయితే వారు చావకున్నట్లు పరిశుద్ధమైన దాన్ని ముట్టకూడదు. ఇది ప్రత్యక్ష గుడారంలో కహాతీయుల భారము. ఈ అధ్యాయం అంతా ఈ విధంగా కహాతీయుల గురించి, ఆ గెర్సోనీయుల గురించి, మెరారీయుల గురించి, వారి యొక్క డ్యూటీస్ గురించి రాయబడింది. వీరు వీర వీరు ముగ్గురు ఎవరు అంటే ఆదికాండం నలభై ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుంది. లేవి కుమారులైన గెర్సోను, కహాతు, మెరారి, వీరంతా లేవి యొక్క సంతానం. నిజముగా వీరికి ఇవ్వబడినటువంటి భాగ్యం ఎంతో గొప్పది. దేవుని యొక్క మందిరమును, పరిశుద్ధ స్థలంలోని ఉపకరణములన్నింటినీ వీరు మోయువారుగా ఉన్నారు. అయితే వీరందరూ అహరోను కుమారుడైనటువంటి ఎలియాజరు కింద వీళ్ళు కొనసాగుతున్నారు. అంటే ఎలియాజరు చెప్పేటువంటి మాట ప్రకారం వీళ్ళు కొనసాగాలి. ఇక ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మనకు ఆ గెర్షోనీయులు కనపడతారు. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, గెర్షోనీయులను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను వారి వారి వంశముల చొప్పున లెక్కించి సంఖ్యను వ్రాయించుము. వీరు కూడా పని చేయుటకును మోతలు మోయుటకు గెర్షోనీయుల సేవ.
వారు మందిరం యొక్క తెరలను, ప్రత్యక్ష గుడారమును, దాని కప్పును, దాని పైనున్న సముద్రవత్సల చర్మమయమైన పైకప్పును, ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారపు తెరను, ప్రాకారపు తెరలను, మందిరము చుట్టూను బలిపీఠము చుట్టూ ఉండు ప్రాకారపు గవిని ద్వారపు తెరలను, వాటి తాళ్లను, వాటి సేవా సంబంధమైన ఉపకరణములన్నింటినీ, వాటి కొరకు చేయబడిన యావత్తును మోయుచు పనిచేయుచు రావాలి అంటున్నాడు. గెర్సోను అనే పదానికి అర్థం ఏంటంటే పరదేశి అని, ఏ సొజర్నర్ లేదా విదేశీయుడు. ఈ మాట వింటున్నప్పుడు ఎట్లు మనము ఈ భూమి మీద పరదేశులుగా ఉన్నామో మనకు జ్ఞాపకం వస్తుంది. అయితే ఈ ఈ గెర్సోనీల పని అంతయు అనగా తాము మోయు వాటన్నిటినీ చేయు పనంతటిని అహరోను యొక్కయు అతని కుమారుల యొక్కయు నోటి మాట చొప్పున జరగవలెను. వీరు ఎవరి అథారిటీ కింద కొనసాగుతున్నారు? మొదటి కహాతీయులైతే ఎలియాజరు లీడర్షిప్ కింద కొనసాగుతున్నారు. ఈ గెర్షోనీయులైతే ఈతామారు చేతి కింద వీళ్ళు కొనసాగుతున్నారు. ఇక లేవి యొక్క మూడవ కుమారుడు మెరారి. మెరారి అంటే చేదు అని అర్థం. దేవుడు ఎట్లా అరణ్యంలో మారాను మధురంగా మార్చాడో మన జీవితాలు కూడా క్రీస్తు నెరగనప్పుడు చేదుగానే ఉన్నాయి. అయితే ఆ క్రీస్తు అనేటువంటి కొమ్మ ఎప్పుడైతే నరకబడి మన కొరకు అర్పించబడిందో మన జీవితాలు నిజంగా మన జీవితాల్లో మాధుర్యాన్ని మనం చూడగలుగుతున్నాం. ఈ మెరారీల సేవ గురించి ముప్పై వచనం నుంచి మనం చూస్తే ఆ ముప్పై ఒకటి, ప్రత్యక్ష గుడారములో వారు చేయు పని అంతటి విషయంలో వారు మందిరపు పలకలను, దాని అడ్డకర్రలను, దాని స్తంభములను, దాని దిమ్మలను, దాని చుట్టూనున్న ప్రాకార స్తంభములను, వాటి దిమ్మలను, వాటి మేకులను, వాటి త్రాళ్లను, వాటి ఉపకరములన్నిటినీ, వాటి సంబంధమైన పని అంతటికి కావలసిన అన్నిటినీ వారు మోసి కాపాడవలసిన బరువులను పేర్ల వరుసలు లెక్కింపవలెను. ఈ మెరారీలు కూడా ఈతామారు యొక్క నాయకత్వంలోనే ఈ పనంతా కొనసాగిస్తున్నారు. ఈ ఈ మూడు వంశములు ఎవరైతే ఉన్నారో, కహాతీయులైనా, గెర్షోనీయులైనా, మెరారులైనా, వారు ఈ ప్రత్యక్ష గుడారం యొక్క ఉపకరణం అన్నింటినీ మోసే బాధ్యత కలిగి ఉన్నారు. అయితే అహరోను అహరోను పిల్లలు వాటిని సిద్ధపరుస్తారు. వారి నోటి మాట ప్రకారం వారి గైడెన్స్లో వీళ్ళు కొనసాగుతూ ఉన్నారు. ఈ సందర్భంలో మీకు మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఇవి క్లుప్త సందేశాలు, కేవలం ఒక పది నిమిషాలు, పన్నెండు నిమిషాలు ఇలా కొనసాగుతున్నాయి. అయితే నేను గమనిస్తున్నప్పుడు చాలామంది ప్రియులు రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే వాక్యాన్ని వింటున్నారు. కొన్ని సందర్భాల్లో ఉదాహరణకు ఇప్పుడు ఈ సంఖ్యాకాండం నాలుగవ అధ్యాయంలో కొద్దిగా ఆ కుటుంబాల గురించి చెప్పడానికి ఒక నాలుగైదు నిమిషాల సమయం పడుతుంది. ఈ లోపున వారు వీడియోను స్కిప్ చేసి వినకుండా వెళ్ళిపోవడం ద్వారా ఆత్మ సంబంధమైన పాఠం వాళ్ళు నేర్చుకునేది ఏమీ లేదు. అరగంట గంట వాక్యం వినే స్థితి నుంచి మనము ఎంత బిజీగా ఉన్నా ఓ ఐదు పది నిమిషాలైన వాక్యం వినే స్థితిని కూడా మనము పోగొట్టుకోకూడదు నా మనవి. ఖచ్చితంగా చివరి దాకా కాస్త ఆ ఓపిక చేసుకొని వింటే తప్పకుండా దేవుడు మనతో మాట్లాడతాడు, ఒక ఆశీర్వాదాన్ని మనకిస్తాడు.
పరిశుద్ధమైనటువంటి, అతి పరిశుద్ధమైనటువంటి మందిరము ఉపకరణములను మోస్తున్నప్పుడు వీరెంత జాగ్రత్తగా ఉండాలో హెచ్చరిక చేయబడుతున్నారు కదా. యెషయా గ్రంథంలో యాభై రెండవ అధ్యాయం పదకొండవ వచనం చూడండి. పోవుడి పోవుడి అచ్చటి నుండి వెలుడి, అపవిత్రమైన దేన్ని ముట్టుకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములను మోయువార్లారా మిమ్మును మీరు పవిత్రపరచుకొనండి. యెహోవా సేవోపకరణములను మోయువార్లారా మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి. అయోగ్యముగా మందసాన్ని మోసే ప్రయత్నం చేసిన హో హోఫ్ని ఫీనిహాసులు ఏమయ్యారు? అనాలోచితంగా మందసాన్ని పట్టుకోవడానికి చేజాపిన ఉజ్జా ఏమయ్యాడు? అజాగ్రత్తగా దేవుని మందిరంలో ప్రవేశించినటువంటి అబీహు నాదాబు ఏమయ్యారు? దేవుని మందిరాన్ని, మందిరం యొక్క ఉపకరణములను మోస్తున్న వారు ఇంత జాగ్రత్త వహించవలసి వస్తే ఇప్పుడు మనకి ఇవ్వబడినటువంటి కృప ఏంటి? క్రీస్తే సంఘమునకు శరీరంగా ఉన్నాడు. మన దేహమునే దేవాలయంగా మార్చాడు. పరిశుద్ధాత్మకే మనం ఇప్పుడు నిలయంగా ఉన్నాం. అలాగే యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవయో వచనం మీరు చదవండి. బబులోను నుండి బయలువెల్లుడి, కల్దీయుల దేశము నుండి పారిపోవుడి, యెహోవా తన సేవకుడైన యాకోబును విమోచించిన సంగతి ఉత్సాహధ్వనితో తెలియజేయుడి. పదే పదే ఇర్మియా యాభై ఎనిమిదిలో కూడా ఇదే మాట ఉంటుంది. బబులోను నుంచి మీరు బయలు వెళ్ళండి, కల్దీయుల దేశం నుంచి మీరు పారిపోండి. ఎందుకు ఇలా పిలుపునిస్తున్నాడు? ఈ బబులోను అనేది దేనికి సాదృశ్యంగా ఉంది? ఈ కల్దీయుల దేశం అనేది దేనికి సాదృశ్యంగా ఉంది? బబులోను అనగా పాపమునకు, చెడ్డతనానికి, తిరుగుబాటుకు సాదృశ్యము. కల్దీయుల దేశం అనగా అక్కడ ఇక్కడ ఈ చిల్లంగితనము, లేదా ఈ ఈ బ్లాక్ మ్యాజిక్ చేయటము, ఈ which craft చేయటము, లేదా నక్షత్రాలని చూసి ఆస్ట్రాలజీ అంటాం కదా, వీటన్నిటికీ ఆ కల్దీయుల దేశం చాలా ఫేమస్. అంటే ఒక చెప్పాలంటే ఒక విధమైన వైలెంట్ పీపుల్ వాళ్ళు. దేవునికి వ్యతిరేకమైన ఇటువంటి అనుభవాల నుండి, ఇటువంటి పాపము నుండి, అపవిత్రత నుంచి బయలుదేరమని పిలుస్తున్నాడు. దేవుని యొక్క మందసాన్ని అయోగ్యంగా కాస్త సమీపంగా వెళ్ళకూడదు, సమీపంగా వెళ్తేనే శిక్షకు లోనవుతారని హెచ్చరిక చేయబడుతున్నామే. అయితే ఇప్పుడు దేవుని యొక్క వాక్యమును ఆయననే మనం అంతరంగంలో కలిగి ఉన్నాం. లేవీయకాండం ఇరవై రెండవ అధ్యాయం మనం ధ్యానిస్తున్నప్పుడు గతంలోనే ఒక మాట మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఇజ్రాయేలు నాకు ప్రతిష్ఠించిన వాటిని అహరోను అతని కుమారులు పరిశుద్ధమైన వాటిగా వాటిని ఎంచాలి, ఏ విధము చేత కూడా అపవిత్రపరచకుండా జాగ్రత్తగా చూడాలని ఆయన హెచ్చరిక చేశాడు కదా. అందుకే యెషయా అంటాడు, మిమ్మును కడుగుకొనుడి, మిమ్మును శుద్ధి చేసుకొనుడి అని. అయితే ముగింపుగా నేను మీకు ఒక మాట చెప్పని ఆశపడుతున్నాను. ఈ కహాతీయులు లేదా గెర్సోనీయులు, మెరారీయులు వారికి అప్పగించబడిన పని విషయంలో మందిర సేవ చేస్తూ ఆ బరువులు మోస్తూ యాజకుల యొక్క ఆ కనుసనల్లో వాళ్ళు కొనసాగుతున్నారు. ఈ రోజున దేవుని మందిరంలో మీరు గమనించండి, అనేక రకములైనటువంటి సేవా కార్యక్రమాలు ఉంటాయి. అయితే కొందరు ఇది చిన్న పని అని, కొందరు అది పెద్ద పని అని వారి మధ్యలో వివాదాలు తలెత్తుతూ దేవుని మందిరంలో ఏది చిన్నది కాదు, ఏది పెద్దది కాదు. చేయుటకు నీ చేతికి వచ్చిన పని శక్తి వంచన లేకుండా నువ్వు చేస్తావా లేదా రహస్యమందు ఇదే తండ్రి చూస్తాడు. రహస్యమందు చూస్తున్నా ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడు. అది చిన్న పనైనా ఈ యొక్క కొలతల ప్రకారం నువ్వు చేస్తే బహుమానం ఉంది. ఏ పెద్ద ఘనత ఇచ్చే పని నీకు ఇచ్చినా అయోగ్యంగా చేసి ప్రయోజనం లేదు కదా. ప్రభువును సేవిస్తూ, ప్రభువును ప్రచురం చేస్తూ, ప్రభువును ప్రభు యొక్క వాక్యాన్ని మనలో భరిస్తూ మోస్తూ ఉన్న మనం మరింత జాగ్రత్తగా కొనసాగునట్లుగా దేవుడు కృప దయచేయునుగాక. God bless you. God bless you.